జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు, రాష్ట్రం దాటి దేశం దాటి ఖండాంతరాలు కూడా దాటి సెలబ్రేట్ చేయబడ్డాయి. తన మీద వెలకట్టలేని ఆప్యాయత అభిమానం చూపించే వాళ్ళు, తన పార్టీ శ్రేణులు ఎక్కడికక్కడ చాలా రీసౌండ్ ఇచ్చే విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు. బై డిఫాల్ట్గా తనను వ్యతిరేకించే వాళ్ళు కూడా సరే, రాజకీయంగా వ్యతిరేకించే కొందరు కీలక ప్రముఖులు ఇప్పటికిప్పుడు ఏమి అంటే పెద్ద నాయకులు అనబడే వాళ్ళు అక్కసు ప్రదర్శించకపోయినా ఏదో శుభాకాంక్షలు వాళ్ళు చెప్పినా వాళ్ళ పార్టీలకు సంబంధించి కీలక నేతలు కూడా కొందరు ఏ విధంగా అక్కసు ప్రదర్శించారో మనం నిన్న చూసాం. అండ్ ఈరోజు కొన్ని పత్రికలు అయితే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేలో ఎక్కడో దగ్గర ఏదో ఏమంటారు బర్త్డేలు అవి ఇవి అన్నప్పుడు దేవునికి అది ఇస్తూ ఉంటారు కదా, దేవుని దగ్గర కొన్ని కోయడము అవి ఇవి కోళ్ళు మేకలు ఇవి చేస్తూ ఉంటారు కదా, దాన్ని కూడా మరో కోణంలో చిత్రీకరించుకుంటూ మూగజీవాలను బలి చేశారు జగన్ బర్త్డే రోజు. ఇట్లా అంటే ఏ స్థాయి అక్కసో చూడండి. జనరల్గా ఏ మాట కమాట రోజు ఎన్ని కోళ్ళు కోస్తారు, ఎన్ని పొట్టేలు కోస్తారు, ఎన్ని మేకలు కోస్తారు, మామూలుగా ఎన్ని కోస్తారు. సరే, కొందరు ఏమైనా కనుక వాళ్ళ రక్తంతో జగన్ చిత్రపటానికి గీశారు, ఇట్లాంటివి చేశారంటే పిచ్చి అభిమానం, దాన్ని ఎవరు మద్దతు చేయాల్సిన అవసరం లేదు. అలాంటి పిచ్చితనాన్ని పాయింట్అవుట్ చేస్తే ఓకేనేమో. చివరికి ఇటువంటి వాటిని కూడా అంటే ఈ బర్త్డే ఈ వేడుకలన్నింటినీ, ఈ సెలబ్రేషన్స్ అన్నిటినీ ఏదో ఒక దాని కింద దాచిపెట్టేయాలి, ఏదో ఒక దాన్ని నెగిటివ్గా ప్రొజెక్ట్ చేయాలి అని చెప్పి ఆ విధమైన అక్కసు. సరే, కొన్ని పత్రికలు అయితే ఆయన పుట్టినరోజు వేడుకలను కనీసం ప్రస్తావించను కూడా ప్రస్తావించలేదు, వేడుకలను ప్రస్తావించకపోవచ్చు. గవర్నరు, ముఖ్యమంత్రో, మరో పార్టీల అధ్యక్షులు వీళ్ళు శుభాకాంక్షలు చెప్పారని జగన్ రిప్లైగా thanks చెప్పారని ఒక లైన్ కూడా రాయాలి. నాకు మరింత ఆశ్చర్యం అనిపించింది. ప్రజాశక్తి ఉంది, ఎక్కడే కూడా జగన్ బర్త్డే ఒక అక్షరం కూడా రాయలేదు. అండ్ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు శుభాకాంక్షలు చెప్పారు, ప్రతిగా ఆయన కృతజ్ఞతలు చెప్పారు, ఆయన ఒక లైన్ కూడా ఎక్కడే కూడా. నాకు ఇంకా ఆశ్చర్యం అనిపించింది ఎందుకో మరి. బేసిక్గా వాళ్ళు ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఏ కార్యక్రమాన్ని పెద్దగా కవర్ కూడా చేయరు. అండ్ ఈ కార్యక్రమం మీద ఒక సింగిల్ అక్షరం కూడా వాళ్ళు రాయకుండా పత్రికను ప్రింట్ చేశారు. అండ్ జగన్ ద్వేషించే మిగిలిన పత్రికలు కూడా అదిగో ఇట్లా ఏదో చిన్న చితకదాన్ని కనుక పెద్దగా హైలైట్ చేసుకుంటూ మొత్తం వేడుకలన్నింటినీ కూడా ఆ అక్కసు వెనకల దాచేసుకుంటూ వచ్చారు. ఇంకా మరికొందరు ఈ వేడుకలకు ఇంకేదో జగన్ సొంత పత్రిక వ్యాపారం చేసిందని అడ్వర్టైజ్మెంట్ రేట్లు పెంచారు అని నిన్న ఒకరోజు అని ఎందెందో. అంటే మొత్తం మీద ఏంటి, ఈ వేడుకలు చాలా రీసౌండ్ ఇచ్చే విధంగా జరిగాయి, చాలా పెద్ద ఎత్తున జరిగాయి. దానన్నింటినీ కనుక అంటే దాచిపెట్టేయాలి అనుకుంటే ఈ విధమైనటువంటి అక్కసును ముందర పెట్టేయాలి, జనంలో ఈ విధమైనటువంటి ఏమంటారు ఒక నెగిటివిటీని పంపించాలి అని. బాబోయ్, ఒక మనిషి మీద ద్వేషాన్ని ఈ స్థాయిలో వెళ్ళగక్కచ్చు అని ఈ కొందరు నాయకులను లేకుంటే కొన్ని పత్రికలో చూస్తేనే అర్థమవుతుంది మనకు.